బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. అమీలియా హాస్పిటల్ వారి ఉచిత వైద్య శిబిరం. బీరన్న బోనమెత్తిన ఓరుగల్లు మహిళలు. కుక్కలను ఎద్దులను ఢీకొడుతున్న వందే భారత్ ఎక్స్ప్రెస్. కర్నూలులోని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కార్యాలయంలో నిర్వహించిన వేడుకలు. కలెక్టరేట్లోని సునయన ఆడిటోరియంలో మెగా పేరెంట్స్ టీచర్ సమావేశం. ఇక వివరాల్లోకి వెళ్తే, తాటివనము భూమిలో వెంచర్ చేస్తున్న కారణంగా తాటి చెట్లను జేసీబీల సహాయంతో చాలా చెట్లను తీసివేయడం జరిగింది. ఇక్కడ ఉన్న గౌడ సంఘం నాయకులు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్కు తెలియజేయడంతో తాను వచ్చి ఈ ప్రాంతమంతా చూసి గౌడన్నలకు న్యాయం చేకూరుస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో గౌడ సంఘం నాయకులు పంచాల శ్రావణ్ కుమార్ గౌడ్, గ్రామ శాఖ అధ్యక్ష కార్యదర్శులు కట్ట సుదర్శన్ గౌడ్, బుర్ర వెంకట్ గౌడ్ తదితరులు పాల్గొనడం జరిగింది.
ఇక ఇల్లుకి వచ్చాం సార్ మేము.
ఇదిగో చెట్లు, ఇదిగో పోయిన చెట్లు అక్కడక్కడక్కడంతా.
అక్కడ
ఇక్కడ కూడా దాదాపు ఇరవై పదిహేను ఇరవై చెట్లు ఇటే లోతు.
అది కళ్ళ మందమే అంటాడు ఆయన. లోపలికి ఇవన్నీ అవే.
వెంకటేశనా అన్నాడు కొంచెం.
సార్ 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 అక్కడ అక్కడ ఒకసారి అక్కడ కొత్త ఆర్డర్ వచ్చింది. డైరెక్ట్ హెచ్ఎండిఏ లేఅవుట్ పర్మిషన్లు అక్కడి నుంచి తెచ్చుకుంటాం.
మొత్తం లొట్లు కూడా కలిపిపోయినాయి.
అయ్యో లొట్టు దానుకునే దానుకునే
ముళ్ళు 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 ముళ్ళు.
అన్న సీఏ ఏమంటాడు, మూడు చెట్లే కదా అంటాడు. మరి ఇక్కడ యాభై చెట్లు నరికేసి మూడు చెట్లే కదా అంటాడు.
పర్మిషన్ తీసుకున్నాడు.
ఎట్లా ఇస్తాడు?
ఏమంటున్నా, మూడు చెట్లకి చేతి అంటారా ఆయన సీఏ చెప్పడం.
చెట్లు కళ్ళు అయితలేవని అని అంటాడు వాడు. మొత్తం చెట్లు కట్టేసి రిజిస్టర్లో తీసుకోపోయినట్ట మళ్ళా.
అన్న ఇటు చెరువులు వేసింది, చెరువు మూసేసింది.
ఇంక ఇంక
మొత్తం అక్కడ
అవన్నీ అవన్నీ టోటల్
అవన్నీ బౌండరీ బౌండరీ అదంతా ఇట్లా బౌండరీ.
అవన్నీ ఓకే. అది పొలం బుక్ సార్ అది.
నువ్వు కనబడతావు ఫోటోలు, నువ్వు నిలబడిపో.
ఆ, ఓకే ఓకే.
కొంచెం వెనక జరుగు.
జరగండి జరగండి, తాళ్ళు ఎక్కడ ముందు ఉండండి.
శ్రీనివాస్ సార్ ఒక్కసారి ఇట్లా అన్న ఇక్కడ చూడే ఒకసారి. శ్రీనివాస్ గారు,
కింద కింది గోల కోసింది అన్న, కింది కింద పడిపోయిన గోల కోసింది.
గౌడ్ సాబ్ ఒక్క నిమిషం. గౌడ్ సాబ్
అడ్డం జర, అడ్డం జర.
లొట్లు కూడా ఉన్నాయి కింద పడిపోయినాయి.
అటుపక్క తీసేసారు, ఇటు ముందు తీసేసారు.
ఎన్ని ఎన్ని చెట్లు ఇచ్చారు పర్మిషన్?
వీళ్ళకి ఎనభై
ఎనభై మూడు ఎనభై ఆరు.
ఇది కల్పవృక్షం. ఆనాడు వీరబ్రహ్మం గారు తన యొక్క కాలజ్ఞానాన్ని కూడా తాటిపత్ర గ్రంథాలు రాసేది.
జీరో కిందికి పెట్టు.
బ్రిడ్జిలాగా ఉపయోగపడేది, నదులు దాటాలన్నా కాలువలు దాటాలన్నా. ప్రతి ఇంటికి దూలం ఇదే ఉండేది. ప్రతి కరువు కాటకాల్లో మనుషులను బతికించింది, తాటి నుండి తిని బతికేది చరిత్ర ఉంది. అలాంటి కల్పవృక్షం ఇది. దాదాపు వంద సంవత్సరాలు ఉన్నాయి. వంద సంవత్సరాలు ఉన్నటువంటి చెట్లు ఇవన్నీ కూడా వంద సంవత్సరాలు ఉన్నటువంటి చరిత్ర ఉన్నటువంటి చెట్లను, కళ్ళు గీస్తున్న చెట్లను కూడా నరికి పడేసింది. ఇది ఎక్కటి న్యాయం? దాదాపు ఒక డెబ్బై ఎనిమిది చెట్లు కొట్టేసింది. యాక్చువల్గా ఈ చెట్లని మళ్ళీ రీప్లాంట్ చేయడానికి అవకాశం ఉంది. ఒకవేళ అంత అడ్డం వస్తే చెట్లను నీ చేతులు ఎట్లా వచ్చినాయి? వంద ఏళ్ళ చరిత్ర నీ మీ నాయన పుట్టినప్పుడు ఉన్నాయి, ఇప్పుడు చెట్లు పుట్టినాయి. చెట్లు కొట్టేటప్పుడన్నా మనసు అని ఎట్లా వచ్చింది? అరే ఇంత మంచి చెట్టును ఎట్లా నరకాలి, ఇంత మంచి చెట్టును ఎట్లా చేయాలని చెప్పి చేతులు ఎట్లా వచ్చినాయి మీకు? దయచేసి ఇమ్మీడియట్గా నేను ఎక్సైజ్ మినిస్టర్ గారు కూడా జూపల్లి కృష్ణ గారితో కూడా నేను మాట్లాడతాను. మీకు ప్రవృత్తిలో పడి ఉదయం వచ్చిందంటే మళ్ళీ సాయంత్రం వచ్చేంత వరకు నమ్మకం లేదు. ఉదయం ఇంట్లోకి నుంచి బయటికి వెళ్తే మళ్ళీ ఇంటికి వచ్చిందంటే ఆ బతికిండు అన్నట్ల. ఆ పైనుంచి పడ్డాడంటే మనిషి లేవాడు అంతే, చచ్చిపోయా. ఇంత ప్రమాదమైన వృత్తిని ఏళ్ళ తరబడి మా వాళ్ళు బతుకుదెరువు గురించి ఇదే పని చేసుకుంటూ పది మందికి కాపాలి, ఆరోగ్యం కాపాడాలని చెప్పి తరతరాలు పనిచేస్తున్నటువంటి వృత్తిని ఇలా మీరు వంద ఏళ్ళ చెట్ల చరిత్ర గల ఈ చెట్లను, వంద చెట్లను, వంద సంవత్సరాల వయసున్న చెట్లను పది నిమిషాల్లో మీరు కొట్టేస్తామంటే ఊరుకునే లేదు. అవన్నీ రీప్లాంట్ చేయాలి. మీరేం భయపడకండి. మీకు అండగా అందరు ఉంటారు.
తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఏకలవ్య జన్మదిన శుభాకాంక్షలు. ముఖ్యమంత్రి సలహాదారు శ్రీ వేం నరేందర్ రెడ్డి నివాసంలో Congress party S T cell coordinator Rayapuram Sambaiah ఆధ్వర్యంలో మహాభారత పురాణ పురుషుడు విలువిద్యాకారుడు ఇచ్చిన మాట కోసం కట్టుబడి తన బొటనవేలును త్యాగం చేసిన త్యాగశీలి శ్రీ ఏకలవ్య మహారాజా జయంతి ఉత్సవ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అనంతరం గాంధీ భవన్లో ఏకలవ్య జయంతి ఉత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర tractor chairman Shri Bellaiah Naik, T P C C ఉపాధ్యక్షులు టి కుమార్రావు జయంతి ఉత్సవాలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో రాయపురం సాంబయ్య మాట్లాడారు.
ఒక దేవాలయం లెక్క అనుకుంటున్నాం. ఎందుకంటే మాకు మాట రానోళ్లకు, గొంతు లేనోళ్లకు, ఆర్థికంగా లేనోళ్లకు ఎక్కడెక్కడ పోయి మాట్లాడుకోలేని పరిస్థితి లేకున్నా కానీ ఒక గాంధీ భవన్ దేవాలయం లాంటి గాంధీ భవన్ ఇవాళ మాకు ఇంత అవకాశం ఇచ్చింది. భవిష్యత్తులో ఇంకా ఇరవై ఏళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడం కొరకు ఏకలవ్యుల ఊరికొక్కలున్నా కానీ మా యొక్క దృఢమైన పట్టుదల సంకల్పము కాంగ్రెస్ పార్టీకిను పెద్దలకు కూడా మేము అందజేస్తాం తెలియజేస్తున్న. నా పేరు రాయపురం సాంబయ్య, వరంగల్ జిల్లా. జై ఏకలవ్య, జై కాంగ్రెస్.
తలసేమియా వ్యాధితో బాధపడుతున్న చిన్నారుల కోసం ఐవీఎఫ్ యువకులు రక్తదానం చేయడం, సేకరించడం ప్రశంసనీయమైన I V F central advisor board chairman Ganji Rajamouli Gupta తెలిపారు. ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ఐవీఎఫ్ పన్నెండవ వార్షికోత్సవం సందర్భంగా ఐవీఎఫ్ సేవాదల్ డాక్టర్ బాలు ఆధ్వర్యంలో ముషీరాబాద్లోని వైశ్య హాస్టల్ ఆవరణలో ఏర్పాటు చేసిన మెగా రక్తదాన శిబిరాన్ని ఆయన ప్రారంభించారు. దేశంలోనే అత్యధిక యూనిట్ల రక్తాన్ని సేకరించిన ఘనత ఐవీఎఫ్ తెలంగాణకి దక్కుతుందని ఆయన వివరించారు. వైశ్యులందరినీ ఐక్యం చేయాలని మంచి సంకల్పంతో ఐవీఎఫ్ను ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు.
సహకరిస్తున్నటువంటి ఐవీఎఫ్ యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షులు కట్ట రమణ, ఎందుకంటే చెరొక వైపున ప్రతి జిల్లా కమిటీకి ఫోన్ చేస్తూ శిబిరాలను నిర్వహించాలని చేస్తే స్పందించారు. వేదిక పైన ఉన్నటువంటి కాచన్ కృష్ణమూర్తి అన్న, ముత్యాల సత్యన్న, పెద్దలు ఇంకా సాంబన్న, పండు సాంబన్న, అందరికీ పేరు పేరున మరి ముందున్నటువంటి ఐవీఎఫ్ సభ్యులు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. ఎల్వి కుమార్ గారు, మరి వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి రెండు సంవత్సరాల క్రితం తలసేమియా సికిల్ సెల్ సొసైటీకి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మరి ఉప్పల సీనన్న వెళ్ళినప్పుడు అక్కడి నుంచి నాకు ఫోన్ చేశారు రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో. మరి చిన్న పిల్లలకు బ్లడ్ దొరకడం లేదట, మరి ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ఆధ్వర్యంలో క్యాంపులు పెట్టాలి అనే ఒక సూచనను మరి ఒక ఛాలెంజింగ్ గా తీసుకొని రెండు వేల ఇరవై మూడు మే నుండి రెండు వేల ఇరవై నాలుగు మార్చ్ థర్టీ ఫస్ట్ వరకు వన్ ఇయర్ లోనే రెండు వేల మూడు వందల ఆరు యూనిట్ల రక్తాన్ని మనం సేకరించాం. ఒక యూనిట్ రెండు యూనిట్లు కాదు, రెండు వేల మూడు వందల ఆరు యూనిట్ల రక్తాన్ని భారతదేశ చరిత్రలో ఒక సంవత్సర కాలంలో ఇప్పటి వరకు ఏ సంస్థ అందించలేదు. అంత గొప్ప రికార్డును ఈరోజు ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ఈరోజు దేశంలో ఎన్నో సంస్థలు సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుంటే అన్ని సంస్థలకు ధీటుగా ఈ రికార్డు బ్రేక్ చేయాలంటే అంత సామాన్యం కాదు. ఇది already India book of records వచ్చింది, Guinness book of world record verification జరుగుతుంది. మరి వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ కూడా త్వరలోనే రాబోతుంది. ఎందుకంటే ఇది అంత సులువు కాదు. ఈరోజు ఒక క్యాంపులో వంద యూనిట్లు బ్లడ్ చేయాలంటే ఎంత కష్టమవుతుందో వేదిక పైన ఉన్న మిత్రులందరూ, పెద్దలందరూ కూడా క్యాంపులు పెట్టారు. ఈరోజు పద్నాలుగో తేదీ కామారెడ్డిలో బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టాం. సూచనల మేరకు నేషనల్ కమిటీ, రాష్ట్ర కమిటీ సూచనల మేరకు మరి క్యాంప్ పెడితే తొంభై ఏడు యూనిట్ల రక్తాన్ని సేకరించి మరి మొదటి స్థానంలో మరి కామారెడ్డి నిలిచింది. ఆ తర్వాత మేడ్చల్
యా సార్ ఇక్కడ ప్లీజ్.
సాము పట్టన్న గారు అన్నారు.
జై వాసవి. ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ పన్నెండవ వార్షికోత్సవ సందర్భంగా తలసేమియా వ్యాధితో బాధపడుతున్న చిన్నారుల కోసం నిర్వహించిన రక్తదాన శిబిరం ఈరోజు ఆర్యవైశ్య హాస్టల్ ముషీరాబాద్లో ప్రారంభించబడినది. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా central committee adviser committee chairman Shri Ganji Rajamouli గారు ప్రారంభించి ఈరోజు ఆర్యవైశ్య హాస్టల్లో ఏడు వందల యూనిట్ల రక్తాన్ని ఇప్పటివరకు సేకరించడం జరిగింది. ఇది చిన్నపిల్లలకు రక్తదానం చేయడం ఎంతో సంతోషదాయకరణం. ఈ వివిధ జిల్లాల నుంచి వచ్చి ఇక్కడ నిర్వహించిన ప్రతి ఒక్క రక్తదాన శిబిరం నిర్వహించిన వారికి సన్మానం చేసి రక్తదానం ఇచ్చిన వారికి వాళ్ళకు గిఫ్ట్ ఇవ్వబడినది. ఇరవై ఐదు వందల రూపాయల International Vysya Federation central committee membership కూడా ఇవ్వడం జరిగినది.
జాతీయ డాక్టర్స్ డేను కర్నూలులో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కర్నూలులోని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కార్యాలయంలో నిర్వహించిన ఈ వేడుకలకు N T R health university vice chancellor doctor Chandrasekhar, A P M C chairman doctor Sriharirao పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ డే ప్రత్యేకతను, డాక్టర్ బీసీ రాయ్ గొప్పతనాన్ని ముఖ్య అతిథులు కొనియాడారు. విధి నిర్వహణలో డాక్టర్లపై దాడులను అరికట్టాలని డాక్టర్ చంద్రశేఖర్ ప్రభుత్వాన్ని కోరారు. ఈ సందర్భంగా డాక్టర్లను సన్మానించారు.
Hyderabad to come on to the dais, sir. The treasurer. And now the prayer song by Doctor Chandrana sir, orthopedicians, senior.
అయ్య నిను ప్రార్థన చేసెద నా వలపలి చేతి గంటమును వ్రాయగనెప్పుడు నీ తలచిన వేళ ఏమరగదై.
I request all the dignitaries on the dais uh, to join in the lighting of the lamp. Sir Chandrana sir, మీరు రండి.
पदः शत्रुबुद्धि विनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते, दीपज्योतिर्नमोऽस्तु ते, दीपज्योतिः परब्रह्म, दीप परब्रह्म, दीपज्योतिर्जनार्दनः, दीपो हरतु मे पापं सन्ध्यादीप नमोऽस्तु ते।
అన్నా సుబ్బన్న.
शुभं कुरु आरोग्यं धनसम्पदा, शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसं।
So this is a, a special Doctor Day celebrations we are doing this year.
Madam back side. Sir Govindra sir కొంచెం. Yes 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 ready yes sir sir yes sir.
భారతదేశం ఉప ప్రధాని, స్వతంత్ర సమరయోధుడు, సమాజ నిర్మాత బాబు జగ్జీవన్ రామ్ ముప్పై తొమ్మిదవ వర్ధంతి నేడు మహబూబాబాద్ మున్సిపాలిటీ కేంద్రంలోని మదర్ తెరిసా సెంటర్లో ఉన్న విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన మహబూబాబాద్ శాసనసభ్యులు భూక్యా మురళీ నాయక్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ మురళీ నాయక్ మాట్లాడుతూ గాంధీజీ చేత అమూల్య భారతరత్నగా పిలువబడే బాబు జగ్జీవన్ రామ్ సామాజిక వివక్ష, అసమానత లేని ఒక స్వేచ్ఛాయుత ప్రజాస్వామ్య సమాజ నిర్మాణం కోసం తన జీవితాంతం కృషి చేశారని పేర్కొన్నారు.
క్లాప్ కొట్టి షూటింగ్ ప్రారంభించిన గోదావరిఖని ఏసీపీ మడత రమేష్. గోదావరిఖని చౌరస్తాలో తెలంగాణ లైఫ్ సినిమా ఛానల్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో రాపల్లి కుమార్ పటేల్ రచన, దర్శకత్వం మరియు నిర్మాణంలో రక్షణ అనే లఘు చిత్రాన్ని గోదావరిఖని ఏసీపీ మడత రమేష్ చేతుల మీదుగా క్లాప్ కొట్టి షూటింగ్ ప్రారంభోత్సవం చేయడం జరిగింది. రక్షణ అనే లఘు చిత్రాన్ని ప్రతిష్టాత్మకంగా నిర్మించడం జరుగుతుందని వారు తెలిపారు.
ప్రపంచమే చాలా బిజీ ఉంది, అందులో మనల్ని పట్టించుకునేటోడు ఎవర్రా?
ఇట్లా షేపులు ఉంటే ఇట్లా షేపులు ఉంటే మంచిగా అన్న కొంచెం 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 బ్యాక్ అవుతుంది, అందరు వస్తారా? వస్తారు మామ, కొంచెం నేను కనబడకుండా మస్తు వస్తారు, కనబడతారు.
నిజంగానే సింగరేణి ప్రాంతం, అది గోదావరి కని కావచ్చు, బెల్లంపల్లి కావచ్చు, మంచిర్యాల కావచ్చు, కొత్తగూడెం కావచ్చు, సింగరేణి ప్రాంతాల లోపల ఒక గణనీయమైన మార్పు వచ్చిందనేది సుస్పష్టం.
ఒక విధంగా నా వృత్తిపరమైన జీవితం కూడా తొంభై ఐదులో సింగరేణి ప్రాంతం నుంచే, కొత్తగూడెం నుంచే స్టార్ట్ అయింది. అప్పుడు గత తొంభై ఐదు నుంచి మీరు చెప్పిన విధంగా సింగరేణిలో అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనేది చూస్తే చాలా గుణాత్మకమైన, చాలా విప్లవాత్మకమైన, సరే విప్లవాత్మకమైన అంటే చాలా ఈ మోడర్న్ దానికి పట్టిన చూసినట్టయితే చాలా గొప్ప మార్పు వచ్చింది. గతంలో కుమార్ గారు చేసినటువంటి ఒక షార్ట్ ఫిలిం చూడడం జరిగింది. మత్తు పదార్థాల మీద ఆయన చేసిన షార్ట్ ఫిలిం చాలా బాగా వచ్చి సమాజానికి ఎంతో కొంత మార్పు తెచ్చే విధంగా చేసినటువంటి కుమార్ను అభినందిస్తూ, ఇప్పుడు ఈ లఘు చిత్రం కూడా, ఈ ఈ చిత్రం కూడా పూర్తి స్థాయిలో ఒక జీవన విధానం గత కొన్ని సంవత్సరాలు మనం ఏ రకంగా మారింది అనే దాన్ని పూర్తి స్థాయిలో అందరికీ అర్థమయ్యే రీతిలో చూపించి, మార్పు ఇంకా మంచిది, మార్పు ఎప్పుడైనా మంచిదే అనే విధంగా చూపించే విధంగా చేస్తాడని చెప్పేసి ఆశిస్తున్నాను. ఇంతకుముందు చేసిన దానికంటే ఇంకా పూర్తి స్థాయిలో జీవన విధానాన్ని ప్రతిబింబించే విధంగా మార్పు ఏ రకంగా వచ్చింది, ఆ మార్పు మంచి వైపు ఎలా మారింది అనే దాన్ని చూపిస్తూ ఈ సమాజంలో ఒక మార్పు కొరకు తను చేస్తున్న ఈ ప్రయత్నాన్ని అభినందిస్తూ మనం గొప్ప అవకాశాలు రావాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
గోదావరిఖని గురించి చెప్పాలంటే కళలకు, కళాకారులకు, కళాభిమానులకు ఒక పురిటిగడ్డ, ఇది ఒక నిలయం. మరి గోదావరిఖని కార్మిక క్షేత్రంలో అనేకమైనటువంటి అలజడులు, అనేకమైనటువంటి జరుగు పూర్వకాలం ఉంటుంది. జాఫర్ జమానా నుండి అంటే ఇది ఉద్యమాలకు, పోరాటాలకు కూడా పురిటిగడ్డ. మరి ఇక్కడ చైతన్యం అనేది చాలా గొప్పది. మరి ఇట్లాంటి అనేకమైనటువంటి గోదావరిఖని చరిత్రను, అంటే గతంలో జరిగినటువంటి అలజడులను వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ప్రస్తుతం ఉన్న పరిస్థితులు ఏంటి, మార్పు ఎలా ఉంది, మార్పు ఏ రకంగా వచ్చింది, ఆ ఇట్లాంటి కథాంశాన్ని తీసుకొని ఒక చక్కటి లఘు చిత్రాన్ని కుమార్ పటేల్ నేతృత్వంలో, ఆయన పర్యవేక్షణలో తెలంగాణ ఫిలిం లైఫ్ ఫిలిం అనే దాన్ని సమర్పణతో ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇంత చక్కటి కార్యక్రమంలోకి మీ అందరికీ స్వాగతం పలుకుతూ, అంతకంటే ముఖ్యంగా మన ముఖ్య అతిథి ఈ ప్రాంతంలో పోలీసుకు ఒక సరికొత్త నిర్వచనాన్ని ఇస్తూ, ప్రజా సంబంధాలను మెరుగుపరుస్తూ, శాంతి భద్రతలను పరిరక్షిస్తూ, ఈ ప్రాంతంలో ప్రతి వాళ్ళు ఒక సుఖమయమైనటువంటి శాంతియుతమైనటువంటి జీవనం సాగించడానికి ఒక మంచి వాతావరణాన్ని, మార్గాన్ని ఏర్పాటు చేసినటువంటి గౌరవనీయులు మనందరి అధికారి, మనాధికారి గోదావరిఖని ఏసీపీ రమేష్ గారికి ఒకసారి గట్టిగా చప్పట్ల ద్వారా స్వాగతం పలుకుదాం.
అత్యంత భక్తి శ్రద్ధలతో సంపూర్ణ భగవద్గీత పారాయణ యజ్ఞం. భగవద్గీత మృత్యుభయాన్ని తొలగించి అమృతత్వాన్ని కలిగిస్తుందని, అటువంటి భగవద్గీతను అందరూ పారాయణం చేయడమే కాకుండా అనుష్ఠానం చేయాలని గుంటూరు జిల్లా నంబూరు కాళీవన ఆశ్రమం పౌరాణిక ప్రవచకులు హైందవ శ్రేష్ఠ పురస్కార గ్రహీత శ్రీనివాస రామాంజనేయ దాసు అన్నారు. కర్నూలు పట్టణం ఎన్ఆర్పేటలోని గీతా ప్రచార ధామం నందు తొలి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని ఏర్పాటు చేసిన ధార్మిక కార్యక్రమంలో వారు ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు.
ప్రభో శ్రీ విష్ణువాచ ప్రారబ్ధం మానోసి గీతాభ్యాసరతः సదా సముక్తः स సుఖీ లోకే కర్మణానోపలిప్యతే. మహాపాపాది పాపాని గీతా ధ్యానం కరోతి చేత్ క్వచిత్ స్పర్శనం న కుర్వంతి నళినీదలమంబస. గీతాయా పుస్తకం యత్ర యత్ర పాఠ ప్రవర్తతే తత్ర సర్వాణి తీర్థాని ప్రయాగాదీని తత్ర why survey దేవాశ్చ ఋషయో యోగినః పన్నగాశ్చ ये గోపాల గోపికావాది నారదోద్ధవ పార్షదైః సహాయోధ్యాయతే శీఘ్రం.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మాం వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోऽస్య దయైకసింధో రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో. ఒంటరి చేస్తే అమ్మా ఈ స్థానం నాది కాదమ్మా, ఈ భూమాత నన్ను చచ్చేంత వరకు తన మీద అట్టి పెట్టుకుని నిలబెడుతుంది గనక నా స్థానం ఇదేనంటూ కటిక నేల మీద మరలా చేరి సకల చరాచర సుఖాభిలాషిగా అరుదించవలసిన స్వామి నిత్య అనుష్ఠాన వేదాంతి అయినటువంటి పరమపురుషుడు గోగర్భంలో పన్నెండేళ్లు పిండాలు తిని మనకి జ్ఞానాన్ని ప్రసాదించినటువంటి మహానుభావుడు అంతటి యోగ సమాధిలో నుండి బయటకు వచ్చిన తరువాత శుష్క వేదాంత తమో భాస్కరం అనేటువంటి అద్భుతమైనటువంటి గ్రంథాన్ని లోకానికి అందించిన అనుష్ఠాన వేదాంత ఆచార్యులు మలయాళ స్వాములు వారు పుట్టినటువంటి మహత్తరమైనటువంటి దినం ఈ తొలి ఏకాదశి పర్వదినం. ఎప్పటికి నలభై నూట నలభై సంవత్సరాలు స్వామి వారు జన్మించి ఎన్ని గ్రంథాలు రాశారు ఒకసారి అలా లోపలికి వెళ్ళి చూడండి. మన గీతారత్న మన రమణ గారు అంటే వారి పేరు పూర్తిగా నాకు అనుష్ఠానంలో లేదు, కాకపోతే గీతారత్న అంటే ఇక్కడ ప్రతి ఏకాదశి నిలబడి బోధ చేశాడు. ఏం చెప్పాడు ఆయన? అలుగుటయే ఎరుంగని మహామహితాత్మజుండు అజాత శత్రుడే అలిగిన నాడు సాగరములన్నీ ఏకము కాకపోవు ఈ కన్నులు పదివేములైన అని నొత్తులు చత్తురు రాజరాజా. దుర్యోధన, ఒక కన్నుని చూసుకొని కదా యుద్ధానికి కాలు దువ్వుతున్నావు. ఏమాత్రం కోపం తెచ్చుకోనటువంటి ధర్మరాజు అనేటువంటి మహానుభావుడు యుద్ధరంగంలో నిలబడి కాస్త కినుక వహించి కోపం వహించి నీ సేన వైపు చూశాడా? ఒక ధర్మ ధర్మరాజు యొక్క కంటి నుండి వెలువడినటువంటి అగ్నికణాలతో కూడిన చూపు చాలు నీ కౌరవ సైన్యాన్ని తగలెట్టడానికి అన్నాడు పరమాత్మ. ఒక మహాత్ముడి కంటి యొక్క మంట ఎదుటివాడిని ఎంత దహిస్తుందో చెప్పాడు. ఒక కన్నుని చూసుకొని నువ్వు ఇంత ప్రయత్నం చేస్తున్నావు, ఒక్క ధర్మరాజుకు కోపం వస్తే వేల కన్నులు కూడా సరిపోరు సుమా.
మయా హతస్త్వం యహిమా వ్యధిష్ఠా యుద్ధాసి చేతాసి రణేశ పత్నాన్. ఎంత అద్భుతమైందండి భగవద్గీత. ఓసారి శ్లోకాలు చదువుతుంటే దృశ్యం కళ్ళ ముందర కదలాడింది అనుకోండి. యుద్ధరంగంలో నేనున్నాను, అక్కడ అర్జునుడి స్థానంలో నేనున్నాను, నా కృష్ణయ్య బ్రతికాడండి, మా తాత నూట ఇరవై ఏళ్ళు బ్రతికాడండి. ఇది దీర్ఘ జీవనం. దివ్య జీవనం అంటే నాలుగేళ్ళు బ్రతికినా చాలు, భాగవతం వింటూ బ్రతుకుదాం. నలభై ఏళ్ళు బ్రతికినా చాలు, భగవద్గీతను పారాయణం చేస్తూ బతుకుదాం. ఏది భగవద్గీతకు అనుసంధానమో, ఏది భాగవత కథకు అనుసంధానమో, ఏది పరమాత్మతో కూడిన ప్రయాణం అయి ఉంటుందో అది దివ్య జీవనం. అటువంటి దివ్య జీవనంని అనుగ్రహించిన మహానుభావుడు కుప్పుస్వామి గారు. మన శివానంద స్వామి వారు ఋషికేశ్వర ఆశ్రమం ఉందండి వారిది. వారు ఒక చిన్న రాత రాశారండి. ఏది సందేశాలు ఇస్తారు కదండి. ఇప్పుడు మీకు లోపలికి వెళ్తే శతజయంతి ఉత్సవాలు ఉన్నాయి మా విద్యాప్రకాశానందగిరి స్వామి వారి. మేము ఎక్కడికి వెళ్ళినా చూసే పుస్తక జ్ఞానాన్నే. మా ఈ ఈ బయట ఉండే ఆడంబరాలు కాదు, ఎన్ని పుస్తకాలు సంపాదించారో రమణ గారిని చూశాను. అక్కడికి వెళ్ళి బాగా పైనుంచి చూస్తే మలయాళ స్వాముల వారి గ్రంథావళి దగ్గర నుంచి విద్యాప్రకాశానందగిరి.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. స్టేజ్.